జై హరిహర. రేపు చాలా అంటే చాలా విశిష్టతమైన రోజు అండి, ఎవరు మిస్ కావద్దు. రేపు ఆర్ద్ర నక్షత్రం అనమాట. అది శివుడు అంటే లింగ ఉద్భరణ జరిగిన నక్షత్రం రోజు అనమాట. శివుని పుట్టినరోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అది ఆర్ద్ర నక్షత్రం, ఆర్ద్ర నక్షత్రం. మళ్ళీ అలాగే ఇంకో విశిష్టతమైనది ఏంటి అంటే కాలభైరవుడు ఉద్భవన టైం అనమాట. కాలభైరవుడి రోజు కూడా రేపే అనమాట. ఆ ఇద్దరిని పూజించుకోవడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, శత్రుపీడ ఉండదనమాట. లింగాష్టకాన్ని రేపు అంతా చాలా విశిష్టమైంది. లింగాష్టకం చాలాసార్లు చదువుకోండి, అనేక సార్లు లింగాష్టకం చదువుకోండి, కాలభైరాష్టకాన్ని చదువుకోండి, పూజించుకోండి. ఆ తండ్రికి ఈ పుట్టినరోజు కదా, ఆ తండ్రికి ఎంతో ఇష్టమైనది, ప్రీతికరమైనవి తెల్లని వస్తువులండి. ఆ రోజు రేపు తెల్లని పూలతో పూజించండి. మనసులో కోరికలను అంటే మనస్ఫూర్తిగా ఆ తండ్రిని పూజించుకోవడం అన్నమాట. స్వచ్ఛమైన మనసుకు ప్రతీక ఆ తెల్లని పువ్వులు. మనం అంత స్వచ్ఛంగా ఆ తండ్రిని పూజిస్తున్నామని తెలిపేందుకు అనమాట. రేపు తెల్లని పువ్వులతో పూజించండి, ఆ తండ్రిని అభిషేకించుకోండి. ఆ తండ్రి నామస్మరణ నిత్యం చేస్తున్నా రేపు చాలా చాలా విశిష్టమైంది కాబట్టి ఇంకా ఇంకా ప్రత్యేకంగా చేసుకోండి. ఎందుకంటే ఆ తండ్రి రోజు రావడమే చాలా రేర్ అనమాట. అవి మనకి తెలియడం ఇంకా ఎప్పుడు వస్తూ ఉన్నా అన్నిసార్లు అందరికీ తెలియాలని ఏం లేదండి, తెలియడం చాలా విశిష్టతమైనది. రేపటి రోజున ఎవరూ మిస్ కావద్దు. ఆ తండ్రి దయ ఉంటే ఏదైనా మనకున్నట్లే అనమాట. పైగా చాలా అంటే మనకి తెలియని పాపాలు అలాంటివి ఉంటాయి కదండి, అవి రేపటి రోజున తొలగిపోతాయంట. ఆర్ద్ర నక్షత్రం రావడం ఆ రోజు అసలు పూజించి అభిషేకాలు పూజలు చేసి తెలియక చేసినా కూడా ఆ తండ్రి ఖాతాలో పడిపోయిద్ది అనమాట, నాకు పూజ చేశాడు అనేసి. అలాంటిది రేపు మీ అందరి కోసమే నేను తెలుసుకొని మరీ నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇలాంటి విషయాలు తెలిసినప్పుడు మళ్ళీ మనస్ఫూర్తిగా నిష్టగా ఎంతో ఆతృతగా ప్రేమగా పూజలు చేసుకోండి. ఆ తండ్రిని ఇష్టపూర్వకంగా ఎన్ని రకాలుగా అలంకరించుకోవాలి, పూజలు చేసుకోవాలనుకున్న వాళ్ళు అన్ని రకాలుగా చేసుకోండి. ఎవ్వరూ మిస్ కావద్దు. Thank you so much. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much.